హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga 369. మేమైతే కాంచీపురంలోని అత్తి వరదరాజ పెరుమాళ్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ టెంపుల్ని విష్ణు కంచి అని కూడా అయితే అంటారు. బంగారు బల్లి, వెండి బల్లి ఉన్నటువంటి ఆలయం ఇదేనండి. 108 దివ్య వైష్ణవ క్షేత్రాలలో విష్ణు కంచి ఒకటండి. దేవశిల్పి విశ్వకర్మతో అత్తి చెట్టు కాండంతో వరదరాజస్వామిని తయారీ చేసి ప్రతిష్ఠించారు. విష్ణు కంచి అంటే వరదరాజ పెరుమాళ్ ఆలయము. ఈ ఆలయం అంతా కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. ఈ ఆలయము 23 ఎకరాలలో అయితే ఉంటుందంట. ఈ ఆలయం అయితే చాలా పెద్దదండి. మేము చెన్నై నుంచి అయితే కాంచీపురం అయితే వెళ్ళామండి. చెన్నై నుంచి 2 అవర్స్ పైన అయితే పడుతుందండి. దాదాపు 70 కిలోమీటర్స్ అయితే ఉంటుంది కంచి. చెన్నై నుంచి వెళ్ళేటప్పుడు దారిలోనే అయితే ఇలాగా విష్ణు కంచి ఆలయం అయితే వస్తుందండి. బస్ స్టాండ్కి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. మనము గూగుల్ మ్యాప్ చూసుకొని కండక్టర్ని అడిగితే ఇక్కడ మనకు దారిలోనే అయితే దింపుతారండి. డైరెక్ట్గా విష్ణు కంచి ఎదురుగానే అయితే మనకి బస్సు ఆపుతారు. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చండి, చాలా దగ్గర. అదే మనము బస్ స్టాండ్కి వెళ్ళామనుకో బస్సులో మళ్ళీ రిటర్న్ అయితే రావాల్సి ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి అమ్మవారి టెంపుల్ అయితే వాకబుల్లే అండి, చాలా దగ్గర. అక్కడికైతే మనము డైరెక్ట్గా అయితే బస్సులో వెళ్ళిపోవాలి. లేదంటే ఫస్ట్ ఇక్కడ విష్ణు కంచిని దర్శనం చేసుకోవాలనుకుంటే మనము కండక్టర్ని అడిగితే మధ్యలోనే అయితే ఇలాగా విష్ణు కంచి దగ్గర అయితే దింపుతారండి. మేమైతే ఇలాగా అయితే దిగేసాము. ఇక్కడ మేము వచ్చేసరికి 2 ఇలాగా అయితే అయిందండి. అప్పటికి గుడి క్లోజ్లో అయితే ఉంది. ఈవినింగ్ 4కి అయితే తెరుస్తారంట, మళ్ళీ 8కి అంతా క్లోజ్ చేస్తారంట. మార్నింగ్ అయితే ఓపెన్ చేసి 12:30 వరకు అయితే టెంపుల్ అయితే ఓపెన్లో ఉంటుందంటండి. గుడి అయితే చాలా అద్భుతంగా అయితే ఉందండి. కంపల్సరీ చూడాల్సినటువంటి గుడి అయితే చాలా బాగుందండి. ఇక్కడ మేమైతే గుడి చుట్టూ కూడా ఓపెన్ ప్లేస్లో చాలా మండపాలు అన్నీ కూడా అయితే ఉంటాయండి. ఇవన్నీ కవర్ చేసాము గుడి ఓపెన్ చేసేసరికి. చూసారా, ఇక్కడైతే మా పిల్లలైతే బాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసారా, ఈ మండపం అయితే చాలా బాగుంటుంది. అటువైపు ఇటువైపు గొలుసులు అయితే ఉంటాయండి. ఇవైతే రాతితో చేశారంట. మనము చూడ్డానికి ఇనుముతో చేసిన విధంగా అయితే ఉంటాయి, కానీ ఇనుముతో చేయలేదండి, ఇవి రాతితో అయితే చేశారంట. చాలా బాగుంటుంది మండపం అంతా కూడా. ఇప్పుడైతే క్లోజ్ చేసిండారు. తర్వాత 1 అవరు ముందరైతే 4కు గుడి ఓపెన్ చేస్తారు కదా మనకి, 3కి అలాగైతే ఇక్కడ కూడా అయితే ఈ మండపం ఓపెన్ చేశారండి. పర్మిషన్స్ మనము ఫోన్ అలో అయితే ఉంటుందండి. ఒక ఫోన్కి అయితే 20 రూపీస్ అయితే టికెట్ తీసుకోవాలి. ఈ మండపం లోపలికి వెళ్ళి అయితే మళ్ళీ మనము చూడవచ్చండి. ఇలాగ ఇప్పుడైతే క్లోజ్లో ఉంది కదా, తర్వాత మేము టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళి చూసామండి. చాలా బాగుంటుంది ఈ మండపం అంతా కూడా. స్వామికి 48 రోజులు కూడా ఉత్సవాలు ఇక్కడే అయితే చేస్తారంట.
40 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే అయితే 2019లో అత్తి వరదర్ ఉత్సవాలు జరిగాయి. ఉత్సవాలు 48 రోజులు జరుగుతాయి. వసంత మండపంలో పెడతారండి. అదే అండి ఈ పుష్కరిణి ఎదురుగా ఉండేటువంటి మండపము. చాలా బాగుంటుంది మండపం అంతా కూడాను. ఇలాగా మేమైతే గుడి చుట్టూ అయితే బయట తిరుగుతూ ఉన్నామండి. మనము మెయిన్ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత 2 అవర్స్ అయితే పడుతుంది తిరగడానికి. ఇలాగ బయట అంతా తిరగడానికి దాదాపు 1 అవర్ పైనే అయితే పట్టిందండి. చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకి ఇవి గుర్రాలు కూడా అయితే ఉన్నాయండి. చూసారా ఎంత పురాతనమైనటువంటి గుడి ఇది. ఇక్కడైతే కొన్ని పేర్లు తెలుగులో కూడా అయితే రాసిండారండి. ఇక్కడ చూసారా, ఇక్కడ తమిళ్లోను అదేవిధంగా తెలుగులో కూడా అయితే మనకి పేర్లు కనపడతాయి. చూసారా ప్రహరీ అంతా కూడా ఎంత హైట్ అయితే నిర్మించారో. ఆ మూలన మనకైతే గరుత్మంతుడైతే కనపడుతూ ఉన్నాడు కదండి. విష్ణుమూర్తి వాహనం అయితే స్వామివారు. ఇలాగా మనకు విష్ణు కంచి చూసిన వెంటనే అయితే ప్రతి చోట కూడా గరుత్మంతుడైతే కనపడతాడండి. అదే మనము శివకంచికి వెళ్ళామనుకో అక్కడైతే నంది అయితే కనపడతాడు. అదేవిధంగా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామనుకో మనకి సింహం అయితే కనపడుతుందండి. ఇలాగా ప్రహరీ చుట్టూ కూడా అయితే ఉంటారండి వీళ్ళు వాహనమూర్తులైతే. చాలా బాగుంటుంది. మనము ఇలాగా బయట చూసిన వెంటనే విష్ణు కంచి అనేసి కనుక్కోగలుగుతామండి. నేను అలాగనే బస్సులో వస్తూ ఉంటే చూశాను, ఇలాగా గరుత్మంతుడు అయితే కనిపించాడు నాకు. అయ్యో ఇది విష్ణు కంచిలాగా అయితే కనపడుతుంది అనేసి వెంటనే గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి చూస్తే ఇలాగా విష్ణు కంచి అయితే వచ్చేసామనేసి అప్పుడు వెంటనే బస్సు డ్రైవర్ని అడిగి కండక్టర్ను ఇలాగైతే బస్సు దిగేసామండి. చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు ఎప్పుడు నేను ఫస్ట్ టైం అయితే రావడము, కానీ ఇలాగా గరుత్మంతుడిని చూసిన వెంటనే విష్ణు కంచి వచ్చేసింది అనేసి నాకైతే అర్థమైపోయింది. ఇలా గుడి చుట్టూ అయితే తిరుక్కుంటూ వచ్చామండి. ఇక్కడ రాగి చెట్టు, వేప చెట్టు కింద అయితే నాగదేవతల మూర్తులు అయితే ఉంటారండి. ఇక్కడే ఆవు కూడా అయితే పడుకోనుంది. ఎంత బాగుందో చూసారా, చల్లగా అయితే ఇంతమంది ఉన్నా సరే పడుకోనుంది. ఇక్కడ కూడా అయితే ఆవుకు ఒకసారి దండం పెట్టేసుకొని తర్వాత అయితే మేము జమ్మి చెట్టు అయితే ఉన్నిందండి, అక్కడైతే కూర్చొని ఉన్నాము. చూసారా, ఇదే అండి మెయిన్ గాలి గోపురము. మనము ఎంట్రన్స్ అయ్యేది ఇక్కడి నుంచి అయితే అవుతాము. చాలా బాగుంది గుడి అంతా కూడా. ఇంకా చూసేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి ఇక్కడైతే. ఇక్కడ చూసారా, క్యూ లైన్లో అయితే భక్తులంతా కూడాను ఓపెన్ చేస్తారనేసి 4కి క్యూ లైన్లో ఎదురు చూస్తూ ఉండారండి. అంతలోగా మనమైతే పిల్లల్ని వేసుకొని క్యూలో ఉండలేమనేసి మేమైతే బయటనే కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. తర్వాత మనకి ఉత్సవ మండపం అయితే ఓపెన్ చేశారు. ఆ మండపంలోకి వెళ్ళేసి అక్కడ కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకొని తర్వాత మండపం అంతా కూడా అయితే చూసామండి. చాలా బాగుందండి ఈ మండపం అయితే, మీరు కూడా అయితే చూసేయండి. చూసారా, ఇక్కడ తెలుగు శాసనాలు కూడా అయితే ఉన్నాయి.
చూసారా ఎంత బాగా ఉందో లోపలైతే. ఇప్పుడు ఉత్సవ మండపం అండి ఇదైతే. ఇక్కడే మనకి 40 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే అయితే ఉత్సవాలు జరుగుతాయండి. 48 రోజుల పాటు జరిగేది ఇక్కడే అండి. 2019లో అయితే ఇక్కడ ఉత్సవాలు జరిగాయంట. తర్వాత 2059లో అయితే మళ్ళీ ఉంటాయండి. ఈ గుడి అంతా కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. చాలా బాగుంది ఈ మండపం అంతా కూడా. బ్రహ్మదేవుడు దర్శించినటువంటి క్షేత్రం అండి. 1960 1600 సంవత్సరంలో అయితే దండయాత్రలు జరిగాయి కదా. 16వ శతాబ్దంలో మహమ్మదీయులు దండయాత్రల సమయంలో అయితే దోపిడీకి గురైందండి ఈ ఆలయము. స్వామివారికి మూర్తికి ఎలాంటి హాని కలగకూడదనేసి స్వామిని వెండి పెట్టెలో ఉంచి ఆనంద పుష్కరిణిలో నీరాలి మండపంలో పక్కన చిన్న మండపంలో అడుగు భాగంలో భద్రపరిచారంట. మళ్ళీ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అయితే సద్దుమణిగిన తర్వాత స్వామివారిని బయటికి తీద్దామనుకుంటే ఎక్కడా కూడా అయితే కనిపించలేదంటండి. తర్వాత 40 సంవత్సరాలకు ఒకసారి పుష్కరిణి అనుకోకుండా ఎండిపోవడంతో స్వామివారి దర్శనం అయితే మనకి కలిగింది. అందువల్లనే 40 సంవత్సరాలకు ఒకసారి అయితే బయటకు తీసి 48 రోజులు ఉత్సవాలు అయితే జరిపి మళ్ళీ స్వామివారిని అయితే పుష్కరిణిలో భద్రపరుస్తారంటండి. చాలా బాగుంది ఈ మండపం అంతా కూడా అయితే. మా పిల్లలైతే కాసేపు ఇక్కడ కూడా అయితే టైం స్పెండ్ చేశారండి. చూసారా, ఈ మండపము కింద అయితే ఇలాగా కూర్మ అవతారంలో అయితే ఉందండి. చూడండి ఎదురుగా ఇలాగా ఆనంద పుష్కరిణి ఇదేనండి. ఇక్కడ చూసుకున్న తర్వాత లోపలికి అయితే వెళ్ళామండి. లోపలికి వెళ్ళడానికి మనకి సపరేట్గా టికెట్లు అయితే ఏమి ఉండవండి. పక్కన అయితే ఒక క్యాలెండర్ అయితే ఇస్తూ ఉన్నారు. 100 రూపీస్ అయితే ఇవ్వమని చెప్పారు. అక్కడి నుంచి అయితే పంపుతామని చెప్పారండి. మేమైతే నార్మల్ దర్శనంలోనే అయితే వెళ్ళామండి గుడి లోపలికైతే. ఇక్కడ మనకి గుడి లోపలంతా కూడా తిరగడానికి ఒక 2 అవర్స్ పాటు అయితే పడుతుందండి స్వామిని దర్శించుకోవడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే. చూడండి ఎంట్రన్స్ అయితే ఇలాగా ఉంటుంది. ఫస్ట్ మనకు ఇక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకు స్వామి ఉత్సవమూర్తి అయితే కనపడతాడండి. తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో అంటే ఫస్ట్ అంతస్తులో మనకి స్వామి శిలామూర్తి అయితే కనపడతాడండి. మనము చూడవచ్చు. ఇక్కడైతే వెళ్తూ ఉన్నారు కదా వీళ్ళైతే, ఇక్కడ అమ్మవారు అయితే ఉంటుందండి. కొంతమందిని ఇలాగా పంపుతూ ఉన్నారు అమ్మవారిని దర్శించుకోవడానికి. మమ్మల్ని అయితే కొంతమందిని ఇలాగా పంపించారు. ఇక్కడైతే శిలామూర్తి దర్శనం చేసుకోవచ్చండి స్వామిని మనము, వరదరాజ స్వామిని. ఇక్కడే మనకి బంగారు బల్లి, వెండి బల్లి అయితే ఉంటారు. మేము స్వామిని దర్శించుకొని తర్వాత అయితే అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. కొంతమంది అయితే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మళ్ళా స్వామివారిని దర్శించుకున్నారు. ఇలాగా అందరినీ ఒకేసారి పంపితే క్రౌడ్ ఎక్కువైతుందని అయితే ఇలా అయితే చేశారండి. ఇది కూడా మంచి పని అనిపించింది. ఎక్కడ చూసినా కూడా ఇలాగా తిరుమున్నామాలతో అయితే విష్ణు కంచి అయితే బాగా మనకి కనపడుతూ ఉంటుందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఎంత ప్రశాంతంగా అయితే ఉంటుందో ఇలాగ మనము టెంపుల్లోకి వెళ్ళిన వెంటనే అయితే. ఇప్పుడైతే ఇక్కడ మనము ఉత్సవమూర్తిని అయితే దర్శించుకుందామండి. మీరు కూడా చూసేయండి స్వామిని అయితే. చూసారా ఎంత బాగున్నారో, పరమ అద్భుతంగా అయితే ఉండారండి. ఇప్పుడైతే మనము మొదటి అంతస్తులోకైతే వెళ్తున్నాము. ఇక్కడే అయితే శిలామూర్తి మనకి దర్శనమిస్తాడండి. చూడండి, ఇక్కడ కూడా స్వామివారైతే ఎంత అందంగా ఉన్నారో. వరదరాజ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే అయితే ఇలాగా మనకు బంగారు బల్లి, వెండి బల్లి రెండవ అంతస్తులో ఉంటాయండి. ఇక్కడ బల్లి ముట్టుకుంటే బల్లి ఒంటి మీద పడినప్పుడు ఆ పాపం పోయే విధంగా ఆశీర్వదిస్తాడు దేవుడు మనకి. సమస్త దోషాలు పోతాయంట. విష్ణు కంచిలోనే అయితే ఈ విధంగా మనము బంగారు బల్లి, వెండి బల్లిని అయితే తాకవచ్చండి. తర్వాత మేము అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాము, వరలక్ష్మి అమ్మవారి దర్శనానికి. ఇక్కడ కూడా అమ్మవారు అయితే పరమ అద్భుతంగా అయితే ఉంటారండి. ఇక్కడ చూసారా, రోలులో రుబ్బు అయితే డైలీ కూడాను పసుపు కొమ్ములు అమ్మవారికి అయితే పూస్తారంట. ఈ పసుపునే అయితే మనకి ఇక్కడ ఇస్తారండి. అదైతే మనము ఇంటికి తెచ్చుకోవచ్చు. గర్భగుడి చూసారా, గోపురము ఎంత బాగుందో అసలు, కంచు గోడలతో అయితే ఉంది. చాలా బాగా అనిపించిందండి. అమ్మవారైతే చాలా బాగుంటారు. అసలు అక్కడ ఉన్నటువంటి పంతులు గారు అయితే చెప్పారండి, మనము ఏం కోరిక కోరుకున్నా కూడా సరే వరలక్ష్మి అమ్మవారు వెంటనే నెరవేరుస్తారనేసి. ఇప్పుడైతే ఇక్కడ స్వామివారికి ఈవినింగ్ అయ్యేసరికి నైవేద్యంగా అయితే ఇక్కడ స్వామివార్లు అయితే మంగళ వాయిద్యాలతో నైవేద్యం అయితే తీసుకెళ్తూ ఉన్నారు అమ్మవారికి అయ్యవారికి అయితే. ఇక్కడ వరదరాజ స్వామి టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత మేము ఇక్కడైతే కాసేపు కూర్చొని కనకధార స్తోత్రము, మణిద్వీప వర్ణన అయితే చదువుకొని తర్వాత అయితే బయటకు వచ్చామండి. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అయితే ఇలాగా తులసాకు పూలు అయితే పెట్టేసి టెంకాయ కొట్టుకున్నాము. చాలామంది ఇక్కడ తమిళనాడులో దీపాలందు వెలిగిస్తూ ఉంటారండి. ఈవినింగ్ అయ్యేసరికి దీపాలు అమ్ముతూ ఉంటారండి. వాళ్ళే నెయ్యి వేసి ఒత్తులు అన్నీ వేసేసి కావాలనుకుంటే మనము దీపాలు కూడా అయితే వెలిగించుకోవచ్చు. తర్వాత మేము ప్రసాదాలు తీసుకొని తర్వాత అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి, కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి. ఇక్కడి నుంచి మనకి ఆటో ఫెసిలిటీ అయితే ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెళ్ళిపోవచ్చు. లోకల్ ఆటోలు ఉంటాయి, షేర్ ఆటోస్. తర్వాత మనం ఓన్గా అయినా సరే తీసుకోవచ్చండి. మనకి షేర్ ఆటోలో అయితే 25 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇక్కడ ఇలాగా తర్వాత అమ్మవారి టెంపుల్కి వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తర్వాత అయితే మేము ఇంటికి వచ్చేసామండి. ఈరోజైతే మేము మార్నింగు అభిషేకాని కోసము టికెట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఫ్రైడే రోజుకి అభిషేకం టికెట్లు అయితే దొరకవంట. అందువలన సాటర్డే రోజుకైతే మేము అభిషేకం చేయించుకుందామనేసి టికెట్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ అమ్మవారి అభిషేకం కూడా అయితే చేయించుకున్నాము. మళ్ళీ మేము సాటర్డే అయితే వచ్చి ఆ వీడియో కూడా అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి. ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, friends.